Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
ఇది ఖర్చు వేసేటప్పుడు చాలా ఎక్కువ వస్తుంది.
హ్మ్.
ఓ ఎకరాకు వచ్చేసి మూడు నుంచి నాలుగు లక్షల వరకు వస్తుంది ఒక ఎకరా.
ఒక ఎకరా. హ్మ్.
అయినా ఇప్పుడు ఎందుకంటే దిగుబడి తగ్గిపోయింది కాబట్టి పెద్దగా రేట్లు లేవు.
లేవు.
యాభై అరవై రూపాయలకు వచ్చినాయి రేట్లు కేజీ. ఒకప్పటికి బాగానే ఉండే, నూరు నూట యాభై రూపాయల నుంచి పైనే ఉండే, కానీ ఇప్పుడు పూర్తి డౌన్ అయిపోయింది కన్యగా.
హ్మ్. ఒక సంవత్సరం గాను పెట్టుబడి ఎంత రావచ్చు?
ఒక సంవత్సరానికి వచ్చేసి అంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఎక్కువ వస్తుంది రేట్ ఇది, అంటే స్టార్టింగ్లో ఎక్కువ ఉంటుంది రేట్, పెట్టేటప్పుడే ఖర్చు ఎక్కువ ఉంటుంది ఇది. ఎకరాకు వచ్చేసి నాలుగు లక్షల నుంచి నాలుగు నాలుగున్నర నుంచి వస్తుంది. పెంచడానికి మళ్ళీ ఒక సంవత్సరం టైం ఊకే వేస్ట్గా ఊకే పెంచాలి దీన్ని. మనం అప్పుడు ఏది వేసుకోవడానికి రాదు, ఏం లేకుంటుంది దీంట్లో అయితే.
హ్మ్.
ఒక మొక్క ఉంటుంది, గింత ఉంటుంది మొక్క, ఇంత ఉంటే దీన్ని కట్ చేసుకొని వేసుకొని అట్లా సైడ్లో పెట్టుకొని పెంచుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఒక సంవత్సరము సంవత్సరం మీద నాలుగు నెలలు ఐదు నెలలు ఊకే పెంచాలి దీన్ని.
హ్మ్.
తర్వాత పంట వస్తుంది. పంట వచ్చినాక మామూలుగా అయితే ఎరువులు ఏ మందులు కొట్టుకుంటా ఉంటే వస్తే వస్తుంది, వచ్చేస్తుంది.
వచ్చేస్తది. మనకి ఈ కాపు రావడానికి ఎన్ని సంవత్సరాలు పడతది?
ఇది కాపు వచ్చేసి పది నుంచి పదహైదు ఏళ్ళ వరకు ఉంటుంది అంతే.
ఉంటది.
ముప్పై ఏళ్ళు అన్నారు కానీ అంతవరకు అయితే తెలియదు మనకి.
హ్మ్.
ఒక పది ఏళ్ళు అయితే గ్యారెంటీ ఉంటుంది.
హ్మ్. గ్యారంటీ ఉంటది.
పది ఏళ్ళ వరకు
ఇది మనం చేసినప్పుడు ఒకటే ఖర్చు ఎక్కువ కదా!
వేసినప్పుడు బాగా ఖర్చు వస్తుంది, భారీగా ఖర్చు వస్తుంది.
భారీ ఖర్చొస్తది. మనకి ఈ పంట చేతికొచ్చే సమయానికి ఎంత టైం తీసుకుంటుంది ఈ పంట?
ఇప్పుడు మూడు ఎకరాలు మనకి చేతికి రావడానికి వేసిన మొక్క ఈ రోజు వేస్తే మొక్క సంవత్సరం మీద పద్నాలుగు నెలలకు అట్లా వస్తుంది.
ఆ! పన్నెండు నెలల్లో వస్తది.
పద్నాలుగు నెలలు వచ్చినాక మళ్ళా వస్తుంది పంట.
ఆ!
వచ్చినాక ఆరు నెలలు కాపు ఉంటుంది, ఆరు నెలలు మళ్ళీ ఖాళీగా ఉంటుంది.
హ్మ్.
ఆరు నెలలు ఉండదు, ఐదు నెలలే పంట వచ్చేది.
హ్మ్.
మళ్ళీ మిగతా ఏడు నెలలు ఖాళీగా ఉండాల్సిందే. ఇంకా
ఇప్పుడు ఈ వచ్చేసి ఈ మొక్కకొచ్చేసి వయసు ఎంత ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ఇది వచ్చేసి ఇది మూడో సంవత్సరం ఇప్పుడు ఇది.
ఇది మూడో సంవత్సరం.
ఇప్పుడు ఇది వచ్చేసి పంట రాబట్టి మూడేళ్ళు అయింది.
హ్మ్.
ఇప్పటికి ఇది మూడో సంవత్సరం, అంటే నాలుగు నాలుగు సంవత్సరాల మొక్క ఇప్పుడు ఇది.
నాలుగు సంవత్సరాల మొక్క.
మొక్క
ఆహ్, ఇదే కాకుండానా ఇప్పుడు మనకు ఒక సంవత్సరానికి ఒక ఎకరాలో ఎంత దిగుబడి తీయొచ్చు మామూలుగా అన్ని ఖర్చులు పోయి?
అన్ని ఖర్చులు పోయి అంటే మిగతా అంటే ఇప్పుడు మనం అనుకున్న రేటు కనీసం మినిమము వంద రూపాయలు పోయిందనుకో కేజీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎకరా మీద ఓ రెండు లక్షలు అట్లా మిగులుతాయి, లక్ష రెండు లక్షలు లోపల ఖర్చులు అన్నీ పోయి ఓ లక్షన్నర రెండు లక్షలు కానీ మిగులుతాయి.
మిగులుతాయి. అట్లా ఖర్చులన్నీ పోయి. హ్మ్. హ్మ్.
ఇంకా మనకి ఇప్పుడు నిన్న అరవై రూపాయలు కేజీ పోయింది. అరవై రూపాయలు కేజీ పోయినప్పుడు ఏమొస్తుంది? ఏమి రాదు.
అవు.
పెట్టుబడులు, కూలోళ్ళు, ఒక మంచి వస్తే ఒక కట్ చేస్తే ఆరు వందలు కూలి.
ఉమ్. ఉమ్. ఇది మూడు ఎకరాల్లో విస్తారం చేస్తున్నారు కదా, ఇది ఒక సంవత్సరానికి ఒక టాలీ చేసుకుంటే అమౌంట్ టోటల్గా ఎంత రావచ్చు
వస్తుంది మినిమం అంటే ఒక ఒక ఆరు లక్షలు ఏడు లక్షల నుంచి వస్తుంది సంవత్సరానికి.
వస్తుంది సంవత్సరానికి?
ఇంకా దాంట్లో ఖర్చులు ఉంటాయి, మళ్ళీ ఖర్చులు.
మళ్ళీ ఖర్చులు. దీనికి మెయిన్గా మొక్కకు వచ్చేసి ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటారా?
దీనికి మెయిన్గా అంటే దీనికి ఏం పెద్దగా పురుగు అయితే పడదు, మన పురుగు అలాంటి పురుగులు పడవు.
ఉమ్.
ఒక దోమ వస్తుంది.
ఉమ్.
ఇంకా మనకి దోమ వచ్చేసి కొంచెము ఇట్లా మట్లా గిట్లా ఈ ఈ ఈ తెగులు ఎక్కువ వస్తుంది దీనికి.
ఉమ్.
ఇది ఇది దీన్ని రానట్టు కాపాడుకోవాలి దీన్ని.
ఉమ్. ఉమ్.
ఈ తెగులు వస్తే పంట ఏమవుతుందంటే మచ్చ వస్తుంది.
ఉమ్. మచ్చ వస్తుంది.
మచ్చ వచ్చినప్పుడు అది తీ తీసుకోరు, సరిగా తీసుకోరు దాన్ని.
ఉమ్.
ఇంకా మనం ఏం చేయాలంటే మళ్ళీ ఈ ఇలాంటి చిన్న కాయలు రాకూడదు మనకి.
ఉమ్.
మినిమం వచ్చేసి కేజీకి ఒక నాలుగు ఐదు నాలుగు తూగతట్టే రావాలా.
ఉమ్.
ఇట్లా వచ్చినామనుకో వేస్టే, ఇవి ఎవరు తీసుకోరు, ఇంకొక పడేయాల్సిందే ఇట్లా.
తీసుకో పడేయాల్సిందే.
ఇంకా
ఇప్పుడైతే కటింగ్ అయితే అయిపోయినాయి లావుకాయలు.
అలా ఒక లేదు లేదు ఫస్ట్ ఇప్పుడు కటింగ్ ఇప్పుడు ఇది.
ఫస్ట్ కటింగ్
కాకపోతే ఈసారి ఏమైందంటే ఈ ఇలాంటివి ఎక్కువ వచ్చినాయి. ఇలాంటివి ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే వేస్ట్ పంట ఇదంతా మొత్తం కలిస్తే కూడా చేనాలు తెంపితే కూడా లక్ష రూపాయలు రావు ఇప్పుడు, రావు.
అంతే కదా. ఓకేనా? నీ పేరేం పేరన్నా?
నర్సింహులు ఇది మనది.
నరసింహులు. ఒకవేళ ఈ డ్రాగన్ ఫుడ్ సాగు చేసే రైతులకి నువ్వు ఏమైనా సూచన ఇవ్వాలనుకుంటే ఏం చెప్పగలవు?
మా అల్లుడు రావాలా, ఆయనకైతే బాగా తెలుసు.
ఓకే ఓకే అన్న,
నేను ఒక ఏమంటే ఎప్పుడైనా చేనుల కాడ ఊకో ఉన్నతో అంతే చేస్తానే, వానికే బాగా తెలుసు దీని గురించి.
చూసి అన్నీ కవర్ చేస్తాను. Thank you అన్న, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
సరేలే.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ డ్రాగన్ ఫుడ్ అనేది ఏ విధంగా సాగు చేసుకోవాలా, మనకి దిగుబడి అనేది ఎప్పుడు వస్తుంది, మొక్క విత్తిన కానుంటే మనకి ఎంత సమయం తీసుకుంటుంది, తీసుకున్న తర్వాత ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, దీనికి పెట్టుబడి కూడా ఏ విధంగా ఉంటుంది, పెట్టుబడి అన్ని ఖర్చులు పోయి ఏ విధంగా మిగులుతుంది అనేది ఇక్కడ అన్నగారితో ఒకసారి అయితే మనం మాట్లాడడం అయితే జరిగింది. ఈ విధంగా డ్రాగన్ ఫుడ్ సాగు అనేది బాగా చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఈ సమయంలో కొంచెం డ్రాగన్ ఫుడ్ అనేది మనకి రేటు మద్దతు ధర కొంచెం తక్కువ ఉంది కాబట్టి కొంచెం దిగు దిగుబడి అయితే బాగానే వస్తుంది ఓ సమయంలో, కాకపోతే రేటు ఉంటే బాగుంటుందని ఇక్కడ అన్నగారు చెప్తున్నమాట. ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ కొరకే ఇంకా వాళ్ళ అల్లుడు అనేవి రావాలంటున్నారు, ఆయన రాలేదు. మనకు తెలిసిన కాడికి అన్నకి తెలిసిన ఇన్ఫర్మేషన్ కాడికి అయితే మొత్తం అయితే చెప్పేసినాడని మనకి అన్నగారు అయితే చెప్పినారు. చూస్తున్నారు కదా డ్రాగన్ ఫ్రూట్ తోట అనేది మీకు ఇందులో వీడియోలో చూపించినాము. ఈ వీడియో మీరు అందరికీ ఏమనిపించిందో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి అని Raju two one five channel ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఓకేనా?
I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world.
Hello,
Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world. Flying, get on board. We're smiling on top of the world.